చీకటి గది పూర్తి big story. Genre murder mystery suspense. స్థలం హిమాలయ పర్వత శ్రేణుల్లోని పాత లాడ్జ్, సైలెంట్ స్కై లాడ్జ్. అధ్యాయం ఒకటి, ఆహ్వానం. వర్షం రాపడుతున్న రాత్రి. నీలి మబ్బుల మధ్య ఆదిత్య కారులో కొండల మధ్య ప్రయాణిస్తూ వస్తున్నాడు. అతనొక ప్రముఖ క్రైమ్ నవల రచయిత. మిస్టరీ రాయడానికి కొత్త వాతావరణం కావాలి అనుకుని సైలెంట్ స్కై లాడ్జ్ బుక్ చేశాడు. లాడ్జ్ గేటు దగ్గర హోరిబుల్ సైలెన్స్. గేట్ పాత రాక్షసంలా చప్పుడుతో తెరుచుకుంది. లోపల ఒక వృద్ధురాలు మాలతీగారు అతన్ని ఎదుర్కొన్నారు. ఆమె ముఖంపైన చిరునవ్వు ఉంది, కాని కళ్లలో ఏదో శూన్యం. మీకు గది నెంబర్ తొమ్మిది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. అతనికి గది చూపించడానికి చిన్నవాడు చిన్నా వస్తాడు. నెమ్మదిగా చెబుతాడు. ఆ గది ప్రమాదకరం సార్. ఎవ్వరూ రాకూడదు. ఆదిత్య నవ్వుతాడు. భయంకరమైన చీకటి తప్ప నాకు ఇంకేం కాదు. అధ్యాయం రెండు, రాత్రి రహస్యాలు. మధ్యరాత్రి పన్నెండు సున్నా తొమ్మిది గదిలోని గడియారం ఆగిపోతుంది. ఒక్కసారిగా కిటికీ తెరలు మెల్లగా కదులుతుంటాయి. ఎవరో నడవటం వంటి ఉంది. బాత్రూం గేటు కొంచెం తెరచి ఉంది. గాలిలో తడి గంధం. ఎక్కడో నుంచి ఓ స్త్రీ ఏడుపు వినిపిస్తోంది. ఆదిత్య లైట్ వేసి చూస్తాడు. బాత్రూం మైరర్ మీద రక్తంతో రాసి ఉంది. తొమ్మిదవ నెమ్మది లేదు. ఆ రాత్రి అతను నిద్రపోక బయటే కూర్చుంటాడు. కళ్లలో భయం తొలిసారి. అధ్యాయం మూడు, మరణం వస్తుంది. రెండవ రోజు ఒక న్యాయవాది దీక్షిత్ వస్తాడు. అతను అదే గది తీసుకుంటాడు. రాత్రికి అతనిని చివరిసారిగా చూస్తారు. ఉదయాన్నే అతని మృతదేహం. ముఖం భయంతో వంగిపోయి, చేతిలో రక్తంతో రాసిన తొమ్మిది. పోలీసులు విచారణ మొదలు పెడతారు. సీసీటీవీలో ఆ గది వీడియో ప్రతి రాత్రి ఫైల్ కొరప్ట్ చూపిస్తోంది. అధ్యాయం నాలుగు, గతపు గడియారం. ఆదిత్య తన రచయిత ధైర్యంతో త్రవ్వటం మొదలు పెడతాడు. పాత రికార్డుల్లో మాయ అనే యువతి పేరు కనిపిస్తుంది. పదిహేను ఏళ్ల క్రితం గది నెంబర్ తొమ్మిదిలో ఆమెను హత్య చేశారు. ఆమె భర్త అనిల్ ఒక ఫోటోగ్రాఫర్, అదే గదిలో చనిపోయాడు. కేసును ఆపివేశారు, కాని ఊరు దాన్ని స గా ముడిపెట్టింది. ఆదిత్య లాడ్జ్ గదుల్లో వెతుకుతాడు. ఓ పాత డైరీ, అందరికీ తెలిసేది కాదు. నాకు తెలిసిన వారు చేసిన దౌర్జన్యం, అలా రాసినది మాయా అత్త మాలతి. అధ్యాయం ఐదు, మాయా ఆత్మ న్యాయం కోసం.
ఏప్రిల్ ముప్పై మే తొమ్మిది వరకు రాఘవ్ ఓ ప్రత్యేకమైన సీట్ ప్లాన్ వేస్తాడు. గదిలో రాత్రిపూట కెమెరాలు, ఆడియో రికార్డర్స్, హీట్ మాప్లు అమర్చుతాడు. మే తొమ్మిది రాత్రి పదకొండు యాభై తొమ్మిది మాయా ఆత్మ ప్రతిఫలంగా రావడం మొదలవుతుంది. గడియారం తిక్ తిక్ చేస్తూ పన్నెండుకి చేరుతుంది. మాయా కనిపిస్తుంది, కళ్ళు ఎర్రగా, చేతిలో బ్లడ్ స్టెయిన్తో. శబ్దం: నన్ను చంపినవారు ఇంకా బ్రతికే ఉన్నారు. అతడిని చంపింది ఆమె భర్త కాదు, అతనిని కూడా విషమిచ్చింది ఆమె అత్తే మాలతి. సొత్తు కోసం ఇద్దరినీ హత్య చేసింది. మాలతి ముఖంలోకి ఆత్మ చూస్తుంది. గది గాజులు పేలిపోతాయి. అధ్యాయం ఆరు ముగింపు. లేదా మాలతి హృదయస్పందనతో మరణిస్తుంది. మాయా ఆత్మ క్షమిస్తుంది, కానీ చెబుతుంది, న్యాయం జరిగింది, కాని నా గుర్తు ఎప్పటికీ ఈ గదిలో ఉంటుంది. ఆదిత్య ఈ కథ ఆధారంగా పుస్తకం రాస్తాడు, చీకటి గది. కాని చివర్లో చెబుతాడు, గది నెంబర్ తొమ్మిది ఇప్పుడు ఖాళీగా ఉంది. ఎవరైనా తిరిగి రావాలంటే వాళ్ల కోసం ఆమె ఎదురుచూస్తోంది.